Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసం ప్రత్యేక కార్యక్రమం సిరులిచే స్థిర శనివారం కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం అంటేనే శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన మాసం. అటువంటి కార్తీక మాసంలో శనివారాలు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, శ్రీ మహావిష్ణువు ఆరాధన ఏ విధంగా చేయాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రచయిత్రి డాక్టర్ పసుమర్తి రామలక్ష్మి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మా, ముందుగా మనకి పన్నెండు మాసాలు ఉన్నప్పటికీ కూడా ఒక్కో మాసానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నప్పటికీ కూడా కార్తీక మాసానికి చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటాము హరిహరుల ఆరాధనకు. మరి ఈ కార్తీక మాస వైశిష్ట్యాన్ని గురించి ముందుగా మాకు వివరించండి.
ఓం నమో వెంకటేశాయ. మన పూర్వీకులు క్రమబద్ధీకరించిన పంచాంగం ప్రకారం చైత్రమాసం నుంచి పన్నెండు మాసాల్లో కార్తీక మాసం ఎనిమిదో మాసం అవుతుంది. ఈ కార్తీక మాస వైభవాన్ని స్కాంద పురాణ అంతర్గత వైష్ణవ ఖండంలో వివరించబడింది. ఎనభై ఒక్క వేల శ్లోకాలతో ఆరు ఖండాలతో ఈ స్కాంద పురాణం అనేది కార్తీక మాసం గురించి వివరిస్తుంది. ఆ ఆరు ఖండాల్లో మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కాశీఖండం, ఆవంతి ఖండం, రేవాఖండం అనే ఆరు ఖండాల్లో సవివరంగా ఉంటుంది. ముఖ్యంగా మహేశ్వరి ఖండంలో కేదార ఖండం, కౌమారికా ఖండం, అరుణాచల మహాత్మ్యం వివరంగా తెలుపబడతాయి. మనకి వైష్ణవ ఖండంలో వెంకటాచల మహాత్మ్యం, బదరికాశ్రమ మహాత్మ్యం, పురుషోత్తమ మహాత్మ్యం, కార్తీక మాస మహాత్మ్యం, అలాగే మార్గశీర్ష మహాత్మ్యం, భాగవత మహాత్మ్యం, వైశాఖ మహాత్మ్యం, అయోధ్య మహాత్మ్యం వివరిస్తారు. అందులో నాలుగవ అధ్యాయం అయినటువంటి ఈ కార్తీక మాస మహాత్మ్యంలో సుమారు ముప్పై ఐదు అధ్యాయాల్లో వివరంగా వివరించబడతాయి. అలాగే నారద మహర్షి బ్రహ్మదేవుని ఈ కార్తీక మాస వైభవం గురించి తెలుపమంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన ప్రకారంగా మనకి కార్తీక మాస వైభవం అనేది తెలుస్తుంది. మనందరికీ తెలుసు, బ్రహ్మదేవుడు విరాజిల్లేటటువంటి పుష్కర్ అనేది గొప్ప క్షేత్రం. ఆ పుష్కర క్షేత్రంలో కానీ, లేకపోతే హిమాలయాల్లో కానీ, కురుక్షేత్రంలో కానీ నివాసం ఉండడం అంటే ఎంతో పుణ్యమైన పని. ఆ పుణ్యమైన పని అంతా ఒకవైపు, కార్తీక మాసంలో మనం ఆచరించే ఈ ధర్మాచరణ అనేది ఇది అత్యంత పుణ్య ఫలాన్ని ప్రసాదిస్తుంది. అలాగే హరిహరులకు ప్రీతిపాత్రం అని మీరు అన్నారు.
అవును.
నిజంగా హరికి హరుడికి అభేదం ఏమీ లేదు.
మనం అందరం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాస సార్వభౌముడు కొలువు తీరిన తిరుమలకు క్షేత్రపాలకుడు ఎవరో తెలుసే మీకు? రుద్రుడు.
అవును.
అలాగే ప్రయాగలో బిందుమాధవుడు. వాళ్ళిద్దరు కాశీలో మీరు చూడండి, శ్రీరామ రామ అనే నామం మోగుతూనే ఉంటుంది. నిరంతరం తారక రామ మంత్రాన్ని జపిస్తూనే అక్కడ మరణించే జీవులకి ముక్తిని ప్రసాదిస్తాడు శివుడు. వాళ్ళిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి నదీ స్నానం కానీ, దీపదానం కానీ, ఉపవాసం కానీ, జాగరణ కానీ ఇవన్నీ కూడా మనకి యోగ సాధనలో అత్యుత్తమమైన ఫలితాలని అందిస్తాయి.
అమ్మ, కార్తీక మాస వైశిష్ట్యాన్ని చాలా చక్కగా వర్ణించారు. అయితే ఇటువంటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు ఆరాధన ఏ విధంగా చేయాలో కూడా తెలియజేయండి.
ముందుగా అసలు మనకి కార్తీక మాసం ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే, మనకి ఎలాగైతే చిత్తా నక్షత్రం పూర్ణిమ రోజు ఉంటే అది చైత్రమాసం అవుతుంది. అలాగే విశాఖ నక్షత్రం పూర్ణిమ రోజు ఉంటే అది వైశాఖ మాసం. ఆ విధంగానే కృత్తికా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంది కాబట్టి మనం ఈ మాసాన్ని అంతా కార్తీక మాసం అంటారు. అలాగే ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. మొదట కృత్తిక అగ్ని నక్షత్రం చెప్పుకున్న తర్వాత స్వామి దామోదరుడి లీల గురించి చెప్పుకుందాం.
అలాగే.
చంద్రుడు మనకి మనోకారకుడు. మీరు గమనించుంటే పూర్ణిమి ఈ పున్నమి తిథి నాడు సముద్రంలో ఆటుపోట్లు చాలా హెచ్చు తగ్గుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సముద్రం మీదకి వెళ్ళొద్దని కూడా చెప్తూ ఉంటాయి. అలాగే మన మనసులో కూడా భావోద్వేగాలు పెళ్ళుబుకుతూ ఉంటాయి. ఒకరోజు మనలో సత్వగుణం బాగా బాగుండి ఆ రోజంతా చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటాం. ఒకరోజు కారణం లేకుండా ఎవరు ఏం మాట్లాడినా మనకి చిరాకు వస్తూ ఉంటుంది. ఆ రోజు మనలో రజోగుణం పెరుగుతుంది. అలాగే ఒకరోజు ఏమి చేయొద్దు, అన్నీ వాయిదా వేసి బద్ధకంగా పడుకునే ఉందామని అనిపిస్తుంది. అది రజోగుణం. అంటే ఈ భూమిలో ఉండేటటువంటి సత్వరజ తమో గుణాలు మూడు అది మిశ్రమం కాబట్టి మనం వాటికి అనుగుణంగా ప్రతిస్పందిస్తాం. అయితే ఈ చంద్రుడి యొక్క కళలు ఒక్క కళ మాత్రం స్థిరంగా ఉండి అమావాస్య తర్వాత నుంచి పౌర్ణమి వరకు ఒక్కొక్క కళ పెరుగుతూ పదహారు కళ్ళ పూర్ణచంద్రుడు అవుతాడు పౌర్ణమి రోజు. అందుకే పౌర్ణమి రోజు స్వామివారికి పున్నమి గరుడ సేవ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఒక్కొక్క కళ తగ్గుతూ ఒక్క కళ మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఇలాగే మన మనసులో కూడా మనసు మనకి జ్ఞానేంద్రియాలకి కర్మేంద్రియాలకి ఆవలు ఉండేటటువంటి మనసు భగవంతుడి వైపు వెళ్ళాలి అంటే అన్నీ కట్టడి చేసినా అది కుదరదు. ఒక్కొక్క సమయంలో కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా మనం ఆ పరమాత్మని పదే పదే మననం చేసుకోవచ్చు. అటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సాధనకి ఎంతో ఉపకరిస్తుంది కార్తీక మాసం.
ఏముందండి, కార్తీకం వస్తుంది, తర్వాత ధనుర్మాసం వస్తుంది, తర్వాత పుష్యం, తర్వాత మాఘం, ఏవో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకో రెండు మూడు నెలల్లో కొత్త సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం వచ్చేస్తుంది. ఎంత స్పీడ్గా అయిపోయిందంటే మనకే తెలియదంట. ఆ కాలచక్రంలో మనం వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇంత పవిత్రమైనటువంటి కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే మన జీవిత కాలంలో ఈ మాసం అనేది పరిపూర్ణతని మనకి సంతరింప చేసుకుంటుంది. మనకేం కావాలి? ఇహంలో ఐశ్వర్యం కావాలి, పరంలో స్వామి సన్నిధి చేరాలి. అంటే ఇహపరాలను ఎవరు ప్రసాదిస్తారు? శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువుని పూజించాలి అని అంటే ఈ కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం అస్తమించక ముందు, సూర్యోదయానికంటే ముందర కవోష్ణం అంటారు, అంటే గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయాలి. అవకాశం ఉండి అక్కడే ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే నదీ జల స్నానం చేసినా శ్రేష్టం. అది అప్పుడు కార్తీక దామోదరుడికి చెందుతుంది. మరి కార్తీకుడికి దామోదరుడికి సంబంధం ఏంటి అని అంటే, దామం అంటే తాడు. ఆ తాడుతోటి కట్టబడినవాడు పరమాత్మ. పరమాత్మని ఎవరైనా తాడుతోటి కట్టగలరా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నిరంతరం స్వామి సన్నిధిలో ఉన్నా ఒక్కోసారి సిరికి కూడా చిక్కడు. అలాగే సనకాది మహాయోగులు ఉంటారు, వాళ్ళకి నిరంతరం స్వామి ధ్యానమే వారి మనసులో ఉంటుంది. వారి మనసులో వారు చేత చిక్కుతారా అంటే అక్కడ చిక్కడు. మరి ఎలా ఎవరికి చిక్కాడు అంటే అమ్మ ప్రేమకి, యశోదమ్మ ప్రేమకి కట్టుబడిపోయి ఆ తల్లిని ఎంత భ్రమ పెట్టాడంటే కుంతీదేవి అంటుంది, ఇతను ఎంత భయపడ్డాడంటే కృష్ణుడు భయానికే భయం వేసింది ఈ నటన చూసి.
యశోదమ్మకి.
అమ్మో అమ్మ నన్ను కొట్టేస్తుందేమో అని ఆ చిన్ని చిన్ని చేతులు కాళ్ళతో గునగున పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వెన్న కుండని పగలగొడతాడు. ఆవిడ ఎక్కడ చూసి తన్ని అంటుందో, ఆవిడకేంటి ఉక్రోషం, చుట్టూతో ముందు రోజు ఆవిడకి కృష్ణుడి మీద ఫిర్యాదు చేయడానికి వస్తారు గోప స్త్రీలు. ప్రతి ఇంట్లో మనం భాగవతం, పోతనామాత్యుల భాగవతం చదివితే మనసు పరవశించిపోతుంది, మనం మమేకం అయిపోతాం. అది వేరే గ్రంథం, మనం వేరే చదువుతున్నాం అనే ధ్యాస ఉండదు. అటువంటి యశోదమ్మ అని చిన్ని కృష్ణయ్య కట్టుబడకుండా పరిగెత్తిస్తాడు. రెండు అంగుళాల తాడు మిగిలిపోతుంది. ఆవిడ ఆ తాడుతో వాళ్ళు ఉదయాన్నే, మీరు గుర్తుంటే మీ పూర్వం మీ అమ్మగారు అమ్మమ్మగారు వాళ్ళు పొద్దున్నే ఉదయాన్న వెన్న చిలికేవారు. ఇలా మిక్సీలో పెట్టి వెన్న తీసేవాళ్ళు కాదు.
అవునండి.
మజ్జిగని సన్న చేత్తో, ఆ చేతికి వేడి ఎక్కువైతే వెన్న కరిగిపోతుంది. దాన్ని చక్కగా ఒక సన్నటి ధ్వని వస్తూ ఉండేది. అలా యశోదమ్మ కూడా తాడుతోటి ఆ కవ్వాన్ని మదిస్తూ ఉంటే ఆ తాడు ఏమైపోతుంది, కొన్నాళ్ళకి అది ఇదైపోతుంది, సడలిపోతుంది.
హ్మ్.
దాంతో ఈ స్వామిని కట్టేయాలంటే కావట్లా, ఉండడానికి చిన్ని కృష్ణుడే, కానీ ఆ పొట్టకి ఒక తాడు అవ్వట్లా, ఆవిడ ఇంకో తాడు ముడేసుకుని అట్లా చేసి చేసి చివరికి ఆవిడకి అన్ని భావాలు ఆవిడ ముప్పేట పెనవేసుకుని ఆవిడ ఉక్రోషం వచ్చేసి బాధ వచ్చేస్తుంది. ఆ తల్లిని చూసి కరిగిపోయి కృష్ణుడు పరమాత్మ కన్న తల్లి అనుకోండి, పెంచిన తల్లి అనుకోండి, ఆ మాతృ ప్రేమకి బద్ధుడైపోయి ఆ తాడు చేత కట్టబడ్డాడు. ఆ కట్టబడిన దాన్నే దామోదరుడు అని ఆ నామం. ఎలాగంటే ఆయనకి ఏ మచ్చ లేదు, పరమాత్మకి మచ్చ ఎక్కడ ఉంటుంది? ఒక్క శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఒకటే ఆయన వక్షస్థలంలో ఉంటుంది.
హ్మ్.
అలాంటిది ఈ తాడు ముతకగా ఉంటుంది కదా, నొలక తాడు, అది ముడివేయగా ముడివేయగా స్వామి ఆ పొట్ట మీద ఇంత మచ్చ ఏర్పడుతుంది.
హ్మ్.
నువ్వు మచ్చ ఉన్నవాడివి, మచ్చ ఉన్న దామోదరుడు అని మిగిలిన గోపబాలురు గేలి చేస్తుంటారు. అది ఒక నామం అయిపోయింది.
హుహు.
మీరు శ్రీకృష్ణ అష్టోత్తరంలో చూస్తే ఓం దామోదరాయ నమః అని వస్తుంది.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంలో చూసినా ఓం దామోదరాయ నమః అంటుంది.
అవునండి.
అంటే ఆ లీలను చూడగానే స్వామి యొక్క ఆ స్వామివారి భక్తపరాయణత ఎంత స్వాధీన సులభుడు, భక్తికి కరిగిపోతాడని ఈ మాసం అంతా కూడా మనం ఆ దామోదర లీలను ఒకసారి విన్నా, చదివినా, లేదా మనసులో ఒకసారి ఊహించుకుంటే ఏముందండి, ఊహలో ఎన్నో కనిపిస్తాయి. చిన్న కృష్ణుడు, యశోదమ్మ రోటికి కట్టేయడం అనేది భౌతికంగా కనిపించేది. దాని యొక్క పారమార్థికత సత్యాన్ని ఒకసారి అనుకుని స్వామి ఇంత గొప్ప దయా సముద్రుడు, దయే మూర్తిభవించిన గుణం అని ఆ శ్రీ మహావిష్ణువు ఎక్కడ శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఆ నంద గోపురంలో అలాగా ఉండి ఆయన ఆ మట్టిలో దుమ్ములో ఆ తల్లికి కట్టుబడి ఉన్నాడంటే ఒక ప్రేమకి. అంటే మీరు మంత్రం గొప్పది, కానీ గొప్ప గొప్ప మంత్రాలు కానీ పాండిత్యంతో కానీ లేదా గొప్ప కులంలో జన్మించినా కానీ లేకపోతే గొప్ప ధనంతో ఉన్నా కానీ గొప్ప అధికారంతో కానీ స్వామిని పొందలేము.
హ్మ్. హ్మ్.
మనం చాలా నిజాయితీగా మనని మనం సంపూర్ణంగా శరణాగతి చేసుకోగలిగితే అది శాశ్వతమైన ఆనందాన్ని ఆయన ప్రసాదిస్తారు. అందుకే ఈ మాసం అంతా కూడా ఏ దీపారాధన అయితే చేస్తారో ఆ దీపాన్ని కార్తీక దామోదర దీపం అంటారు. అది శ్రీ మహావిష్ణుకి చాలా ప్రీతికరమైనటువంటి తులసమ్మ దగ్గర ఆ దీపాన్ని మీరు ఉదయము సాయంత్రం ఉభయ సంధ్యల్లో ఆవునేతితో పెడితే ఏంటంటే ఐశ్వర్యం వస్తుంది.
హ్మ్.
ఇవాళ పెట్టానండి, రేపు నేను లాటరీ తీసుకున్నా వచ్చిందా లేదా అని అడగద్దు. మీరు పెట్టిన దానికి క్రమక్రమంగా క్రమక్రమంగా మీ ఇంటికి మహాలక్ష్మి రావడం మొదలు పెడుతుంది.
<chuckles> హ్మ్.
ఆవు నేతితో ఉండే దీపం వెలిగేది, దాని యొక్క మహత్యం అంతగా ఉంటుంది. అందుకే హోమంలో కూడా చూడండి, ఈ మధ్య చూస్తున్నాను, హోమంలో హోమాగ్నిని ఫోటో తీస్తారు, అదొక ఆకారం కనిపిస్తుంది, మన మానవ నేత్రానికి కనపడదు.
హ్మ్. అవును. ఆ!
కెమెరాలో చిక్కినప్పుడు దాన్ని మనం తిరిగి చూస్తున్నప్పుడు అందులో వేణుగోపాలుడు, లేకపోతే సింహం మీద అమ్మవారు, ఇలా మీరు ఏ మంత్రంతో సంకల్పం చేస్తూ హోమం చేస్తారో ఆ అగ్ని రూపం కనిపిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు అది ప్రత్యక్ష సాక్ష్యం అనేది అగ్ని. ఈ అగ్ని ఉపాసన కూడా ఈ మాసం అంతా ఎందుకని అని అంటే అగ్ని ప్రధాన దేవత. ఆ అగ్ని ఎలాగానంటే మన పొట్టలో కూడా అగ్ని ఉంటుంది, అది జఠరాగ్ని.
హ్మ్.
సముద్రంలో దావానల అగ్ని, సముద్రంలో బడబాగ్ని, మనలో ఉండే జఠరాగ్ని.
హ్మ్.
అలాగే సప్త చక్రాల్లో మూలాధారం, స్వాధిష్టానం తర్వాత మణిపూరక చక్రం ఉంటుంది. ఈ చక్రం చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకనంటే మన నాభి స్థానంలో ఈ జఠరాగ్ని ఉంటుంది. ఇది మనం ఏది తిన్నా కూడా పచనం చేసి మనకి శక్తినిచ్చేది ఏది? అది.
హ్మ్.
ఆ జఠరాగ్ని సరిగ్గా దానిలో హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి, ఆ నిష్పత్తి ఉంటుంది, రేషియో. అది మీకు ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే.
హ్మ్.
మనకి కలిగేటటువంటి ఈ రోజుల్లో ఎక్కువ చూస్తున్న శారీరక అనారోగ్యాలకు కారణం ఆ జఠరాగ్ని అనేది సరైన రీతిలో ఉండడం.
హుహు.
డయాబెటీస్ అంటే ఏంటి? మెటబాలిజం బ్యాలెన్స్ తప్పితే అని చెప్తారు డాక్టర్. అంటే ఏంటిది?
హ్మ్.
ఈ జఠరాగ్ని ఉన్నది. దాన్ని ఏం చేయాలి? ఈ కార్తీక మాసంలో నియమానుసారంగా సాధ్యమైనంత వరకు పరాన్న భోజనం చేయకుండా మీరు స్వామికి ఏదో ఒకటి, అంటే మేము ఇప్పుడు మడిగట్టుకుని నిష్టగా పొద్దున్నే మేము బయలుదేరి ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళి వచ్చే చాలా సమయం పడుతుందండి, మీకు ప్రాక్టికల్గా ఆచరణ సాధ్యం కాదు అనుకుంటారు.
హ్మ్.
ఏం పర్వాలేదు, మీరు ఏదైతే తింటున్నారో దాన్ని ఒక్కసారి స్వామికి మనసుతోటి సమర్పించండి.
హ్మ్.
ఆయన ఏం మొత్తం తినేరు, తినేది ఉంటే మనమేమి నైవేద్యం పెట్టం. ఆయనకి ఆ చేయగానే అది అమృతం అవుతుంది, దాన్ని తీసుకోవాలి.
హ్మ్.
ఏ ఆ భావనతోటి తింటూ, అంతేగాని మీరు ఒక వైలెంట్ సినిమా చూస్తూనో లేకపోతే ఇంకేదో ఫైటింగ్ చూస్తూనో తింటూ ఉంటే మీకు అదే లోపలికి వెళ్తూ ఉంటుంది.
హుహు.
ప్రతి కణము కూడా దాన్ని ప్రతిస్పందిస్తుంది. స్వామికి నివేదించినది అన్నప్పుడు మనసుకి ఆ శరీరానికి కూడా రెండిటికి ఆరోగ్యం అవసరం. శరీరం చాలా ఫిట్గా ఉందండి, మనసు బాగాలేదు, ఏమో తెలియదు, డిప్రెషన్, బోర్ అన్నప్పుడు అతని జీవితం వ్యర్థం అయిపోతుంది.
హ్మ్.
మానసిక ఆరోగ్యాన్ని, శారీరక ఆరోగ్యాన్ని సంపూర్ణంగా మన పెద్దలు ఇటువంటి మాసాలు, నియమాలు అని పెట్టింది ఎందుకంటే ఈ ఆరాధన వల్ల మనకి మనం తరింపబడతాం. మన మనసు చాలా బాగుందనుకోండి, సంతోషంగా ఉంటే మన లోపల కణాలు క్యాన్సర్ లాంటి మహమ్మారిని కూడా జయించగలవు.
నేను నా సంకల్ప శక్తి, నేను ఈ విషయాన్ని నేను అధిగమిస్తాను, ఇంతే కదా విషయం వచ్చింది, దీన్ని నేను ఎదుర్కొంటాను, వెళ్తాను. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మనం పరమాత్మ పాదాల దగ్గర ఉంటే వస్తుంది. ఎందుకంటే మనం కాదు చేసేది, ఇదంతా నేనే చేశాను, ఇదంతా నేను కట్టాను అనుకుంటే అది అహంకారం. నేను ఇంత కష్టపడ్డాను, నన్ను వాళ్ళు మెచ్చుకోలే, వీళ్ళు గుర్తించలే, వీళ్ళు చేయలేని ఒక నిర్వేదం వెళ్తుంది. నిర్వేదం ఉండొద్దు, అహంకారం ఉండొద్దు. మనకి ఈ పని చేయడానికి మనకి ఈ భూమి మీద పంపించాడు. మనం అందరం కూడా చేతిలో రిటర్న్ టికెట్ పుచ్చుకునే వచ్చాం. తిరిగి మళ్ళీ మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్ళిపోతాం. ఆ శ్రీ మహావిష్ణువు సన్నిధిని తిరిగి చేరుకునే లోపు ఏదైతే ఈ కాలం ఉంటుందో మన ప్రయాణంలో మన ప్రవర్తన కానీ, మన ఆలోచన కానీ, మన విధానాన్ని కానీ, దాన్ని మహర్షులు ఈ పూజా నియమాలు, అంతేగాని పూజ అనేది ఏదో చేసేసి ఆ కాసేపు ఎఫెక్ట్ తలిపేసి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ మనం యథావిధిగా అలా కాదు. ప్రతి నిమిషం మన నిత్య జీవితంలో మనకి సహాయపడుతూ మనం నడిపించేటటువంటి పరమాత్మ ఆయనే, మనలో ఉన్న అంతరాత్మ ఆయనే పరమాత్మ. ఈ రెండిటి అనుసంధాన క్రియ మనం నిత్యం చేసుకునేటటువంటి స్నానం కానీ, జపం కానీ, దీపం కానీ, స్వామికి చేసే అర్చన కానీ, నివేదన కానీ. అలా కార్తీక మాస సమయాన్ని మనం సద్వినియోగం పరుచుకుంటే ఇహపర సుఖాలు రెండు కూడా పొందుతాం.
అమ్మ, అసలు జనరల్గా కార్తీక మాసం అంటేనే సోమవారం కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం కదా, మరి శనివారం రోజు ఏం చేయాలమ్మా?
శనివారం అంటేనే కలో వెంకట నాయక. ఎలా చెప్తారంటే యుగాల్లో కృతయుగానికి సాటి వచ్చేటువంటి యుగం లేదు, అలాగే వేదాలకి సమానమైనటువంటి శాస్త్రం లేదు, గంగా నదితో సమానమైన తీర్థం లేదు, అన్నదానంతో సమానమైన దానం కూడా లేదు. అలాగే ఈ కార్తీక మాసంలో యోగ సాధనకు అత్యుత్తమమైన మాసంగా భావిస్తారు. ఈ అత్యుత్తమ మాసంలో మనం ఏం చేయాలి అని అంటే, మీరు చెప్పినట్టు కార్తీక సోమవారం అనేది సోముడు అంటే చంద్రుడు, శివుడు లయకారకుడు. మనం అందరం ఏమనుకుంటారంటే బ్రహ్మ వేరు, విష్ణు వేరు, శివు వేరు. నిజానికి వేదం ఏదైతే ఏ దైవం గురించి వివరిస్తుందో ఆయన ఒకరే, ఆయనే వేదపురుషుడు. మీరు ఒక పని చేయడానికి మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒక భార్యగానో తల్లిగానో మీ పని చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక వృత్తిగా ఒక పని చేస్తారు. మళ్ళీ తిరిగి మీ స్నేహితులతోనో ఎవరితో వెళ్ళినప్పుడు ఇంకొకలాగా ఉంటారు. అంటే మీరున్న ఆ సమయంలో మీ వృత్తి ధర్మం మారుతుంది, మీరు మారరు.
అవును.
అలాగే శ్రీ మహావిష్ణువు ఆ వేద పురుషుడు ఒక్కరే. ఆయన ప్రతి జీవికి కూడా పుట్టడం, పెరగడం, గిట్టడం అనేది మనకే కాదు, జంతువులకే కాదు, చెట్లకే కాదు, ఈ సృష్టిలోని ప్రతి ప్రాణికి ఈ దశలు తప్పవు. తిరిగి వెళ్ళిపోవాలి మనం. ఆ వెళ్ళిపోయే దశల్లో పుట్టించేది ఎవరు? బ్రహ్మదేవుడు, చతుర్ముఖ బ్రహ్మగారు. మన స్థితికారకుడు విష్ణువు, లయకారకుడు శివుడు.
ఆ లయం అన్నది మనం భయపడకూడదు, అది మన అంతిమ గమ్యం కాదు. తర్వాత స్వామి సన్నిధికి చేర్చే ఒక గేట్వేగా మనం భావించాలి. అప్పుడు మనకి మృత్యు అంటే భయం ఉండదు. అపమృత్యువు నుంచి కాపాడేందుకని కార్తీక సోమవారం రోజు నేతి దీపాలను ఇంట్లో వెలిగిస్తారు, దేవాలయాల్లో వెలిగిస్తారు, ఉసిరి దీపాలు వెలిగిస్తారు. కానీ మీ ద్వారా ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఎక్కడ వెలిగించినా ఆ చెట్టు మొదల్లోకి వెళ్ళిపోతే ఎక్కువ పుణ్యం వస్తుంది అనుకోకండి. ఆ సెగ చెట్టుకు కొడుతూ ఉంటుంది. కొంచెం యువతలుగా చిన్న ముగ్గు వేసి, పద్మం ఆకారం ఏదో ఒక ముగ్గు వేసి ఆ దీపం పెట్టి దీపపు సెగ చెట్టు కొమ్మలకి తగలకుండా చూసుకోండి. అది ఉసిరి వృక్షం కానీ, ఎందుకంటే అగ్ని నివసించే స్థానం చెట్టు.
అలాగే.
హోమంలో అగ్ని ఉంటాడు, సూర్యుడిలో అగ్ని ఉంటాడు, చంద్రుడిలో ప్రకాశవంతంగా ఉంటాడు. అయితే ఈ చెట్టుని మనం ఎప్పుడైతే కాపాడుతామో అది పర్యావరణానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకే కార్తీక మాసంలో వనభోజనాలను కానీ, ఈ ఉసిరి వృక్షం కానీ, తులసి వృక్షం కానీ అక్కడ దీపారాధనలు చేస్తారు. ఎలాగైతే కార్తీక సోమవారం పవిత్రమైందో, కార్తీక ఏకాదశి, ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని దామోదర ఏకాదశి అంటారు. అందుకు కూడా ఈ మాసాన్ని దామోదర మాసంగా వ్యవహరిస్తారు. ఆ రోజు వీలైనంత వరకు మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం ఉంటే ఉండండి, లేదా రోజంతా ఏదైనా పళ్ళు తీసుకున్నా పర్వాలే. ఇవన్నీ నియమాలు వృద్ధులకి, చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి వర్తించవు. మిగతా ఆరోగ్యం ఉంది ఇప్పుడు మనకి, చేయగలం అనుకున్నప్పుడు చేయొచ్చు. ఈ కార్తీక ఏకాదశి లాగే ఈ కార్తీక శనివారం అనేది ఎంత విశిష్టత అంటే, తిరుమలలో అలిపిరి దగ్గర పాదాల మంటపం అని ఉంటుంది. మనం కొండకి వెళ్ళేటప్పుడు గరుడల వారు ఒక ఆర్చి కనిపిస్తుంది, దానికి కుడివైపున పాదాల మంటపం అని ఉంటుంది. అక్కడ దీపాలు వెలిగిస్తారు బియ్యపిండితో చేసి. ఈ శనివారం ఏంటంటే, ఇది కలియుగంలో మనం ప్రమేయం లేకుండా మనం కలిపురుషుడి బారిన పడతాం. ఏదైనా ఇప్పుడు ఈ మాసం అంతా ఇంత మంచిది గొప్పదని చెప్పారు, ఏదైనా ఒకటి చేద్దామని మనం సంకల్పిస్తాం, దానికి ఎన్నో అవరోధాలు వస్తాయి. చేయడానికి అవన్నీ దాటుకుని మనం నిష్టగా అంత యోగంలో కూర్చుని మనం ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేయాలంటే సప్త చక్రాలు ఏమో ఏ చక్రం దగ్గర ఆగిపోతాం కూడా తెలియదు. ఇవాళ ఉపవాసం ఉండాలి ఖచ్చితంగా అనుకుంటాం, ఆ రోజే ముందు ఆకలేస్తుంది. జాగరణ ఉంటామంటే రెండు సినిమాలు చూస్తే జాగరణ అవదు. హరినామ స్మరణ కానీ, స్వామి యొక్క ఇప్పుడు పోతన భాగవతం ఉంది, మన యొక్క గొప్ప తెలుగు జాతి సంపద.
అంత అద్భుతంగా ఉంటుంది. దాంట్లోంచి కొన్ని పద్యాలు అంటే ఎక్కడండి మనం ఫోన్ చూసుకోవడంతోనే సమయం గడిచిపోతుంది. ఇది పెద్దల ద్వారా సత్సంగంలో ఒక్క మాట విన్నా దీన్ని మనం ఆచరణ చేయగలిగితే బాగుంటుంది. దానికోసం మనం శనివారం ప్రత్యేకించి చేయాల్సింది ఏంటంటే, ముందు అనుకున్నట్టు కార్తీక దామోదర స్నానం అంటే ఉదయాన్నే ఉదయాన్న ఆ కార్తీక స్నానం ఆచరించి శుచిగా, అంటే ఉతికిన బట్టలు కట్టుకుని చాలు. ఎక్కువ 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 కష్టం మనము పడి ఇంట్లో వాళ్ళని పెట్టకూడదు. ఏదైనా పూజ అంటే స్వామివారి మందిరం దగ్గర వీలైతే ఒక చిన్న పటం, వెంకటేశ్వర స్వామి ఒకళ్ళనే ఉంటారు, అదొక క్యాలెండర్ ఉంటుంది మన దగ్గర టీటీడీ వాళ్ళది, అదైనా పర్వాలేదు. లేదా శ్రీభూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉంటారు, అది చాలా మంచిది ఇంటికి. ఆ ముగ్గురు ఉన్నట్టు. ఎందుకంటే అమ్మ ఉంటేనే మనకి రక్ష, తల్లి మనని రికమెండ్ చేస్తుంది. రామదాస్ గారు కూడా ననుబ్రోమని చెప్పవే సీతమ్మ తల్లి అని. మనం ఆ రికమెండేషన్ లేకుండా స్వామి ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే మనం గొప్ప తపస్సులం, యోగులం కాదు కదా, మనం సామాన్యులం. మన వెనకాల మనం చేసిన పాపాల చిట్టా ఉంటుంది. అదంతా చేయాలంటే అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవార్లు ఇద్దరూ ఉన్న స్వామివారి పటం పెట్టుకుని మీరు ఎలాగైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో అలాగే ఒక మంటపంలాగా ఏర్పాటు. మంటపం అంటే ఒక చిన్న పీట మీద శుభ్రంగా తుడిచేసి దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి, ఇప్పుడు అది తెలుపా పసుపా ఎరుపా ఏమనుకోకండి, కొత్తదైతే చాలు, ఏదో ఒకటి వేసి దాని మీద బియ్యం పోసి మధ్యలో కలశం, ఆ కలశంలో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి వీళ్ళందరూ ఈ సప్త నదులని ఒకసారి స్మరించి ఆ కలశంలోకి ఆవాహ అన్నీ మన మనసుతోటి మానసిక పూజ అనేది చాలా చాలా ముఖ్యం. మనసు పట్టుకోదు కాబట్టి ఎదురుకుండా ఒక సాకారాన్ని మనం తీసుకుంటాం.
అలా
ఆ కలశంలో వేయించేపు చేసినట్టుగా ఆవాహన చేసుకుని ఆ కలశం, స్వామివారి పటం, రెండు దీపాలు, ఇవి మనం ఇంట్లో రోజు ఉండేవి. అది ఆవు నెయ్యి అయితే శ్రేష్టం, లేదా నువ్వుల నూనె అయినా పర్వాలేదు. ఆముదం అట్లాంటివి అయితే వాడకూడదు. ఇంకే ఏవి దొరికినా కూడా ఇవి శ్రేష్టమైనవి. ఇవి వీటితో దీపారాధన చేశాక మీరేమనుకోవాలి, స్వాచార్య శ్రేయస్తేన ఆరాధన ముఖ భవేయం అని చెప్పి నేను నా గురువు యొక్క శ్రీహస్తాన్ని నేను ఏ పూజ చేస్తున్నా కూడా ఇందులో ఉపచారాలు ఏమైనా చేస్తే నా గురువు నాకు ఇచ్చిన ఉపదేశించినది ఏదైనా అపచారాలు దొల్లితే నా అపరాధం కింద మన్నించమని ముందే చెప్పేసుకుని, అంటే మనం పూజ అంతా కూడా మనస్ఫూర్తిగా చేయలేము, మధ్య మధ్యలో మనసు ఎటో వెళ్తుంది. ఆ దోషాలన్నీ పోయేట్టుగా దీపారాధన చేశాక ఇదంతా కష్టం కాదు. రోజు మనం ఒక క్రమశిక్షణగా మన మనసుని భగవంతుడి వైపు మళ్ళించడం. బలవంతంగా మళ్ళిస్తే అది ఉండదు.
హ్మ్.
నెమ్మది నెమ్మదిగా పిల్లల్ని బుజ్జగించినట్టుగా మన మనసుని బుజ్జగిస్తూ దీపారాధన అవగానే ఆవాహన చేసుకోవాలి. ఎక్కడ ఆవాహన? ఎక్కడ తిరుమలలో ఉన్నావు స్వామి, అక్కడ వేయించేసి ఉన్నావు, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ఆవాహన చేసుకోవాలని ఆవాహయామి అని అనుకోవాలి.
అమ్మ, కార్తీక మాస వైశిష్ట్యాన్ని గురించి, ఈ మాసంలో వచ్చే శనివారాల విధి విధానాలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఈ శనివారం నాడు శ్రీ మహావిష్ణువి ఆరాధన విశేషాలను గురించి చాలా చక్కగా వర్ణించారమ్మా. ధన్యవాదములు. ఇదండి ఇవాల్టి కార్తీక మాసం ప్రత్యేక కార్యక్రమం సిరులిచ్చే స్థిర శనివారం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.